హలో అందరికీ, welcome back to our channel lookout with Hanshi. Ganapati నవరాత్రులు మాకైతే చాలా చాలా బాగా జరిగాయి. సో మూడు రోజులు మా ఇంట్లో నేను విగ్రహాన్ని పెట్టుకొని ఇంట్లోనే నిమజ్జనం చేశానన్నమాట. అది మీరు చూసే ఉంటారు. అండ్ ఇది వచ్చేసి శుక్రవారం రోజు అనమాట. మా ఫ్రెండ్ వాళ్ళ కాలనీలో కూడా గణపతిని వాళ్ళే ప్రతి సంవత్సరం ఎన్నో ఏళ్ళ నుంచి పెడుతున్నారు. అండ్ ఒకరోజు ఇలా అభిషేకం చేస్తారనమాట. సో పంతులు గారు వచ్చేలోపు మేము ఇవన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాము. సో ఎంతమంది పూజలో కూర్చుంటారో వాళ్ళ దగ్గర గణపతిది వెండిదైనా ఏదైనా చిన్న విగ్రహం ఉంటే అది తీసుకుని వెళ్ళాలి. అండ్ దీపారాజన కుందులు అండ్ ఉద్దరిని, ఆచమనం చేయడానికి ఉద్దరిని అది తీసుకుని వెళ్ళాలన్నమాట. సో అప్పుడు అయ్యవారు అందరినీ పక్కన పక్కన కూర్చోబెట్టి అభిషేకం చేపిస్తారంట. సో ఇది యాక్చువల్గా మా ఫ్రెండ్ వాళ్ళు ఏంటంటే వెరీ రెగ్యులర్గా ఎవ్రీ ఇయర్ చేపిస్తారు. సో ఇది ఫస్ట్ టైం అనమాట నేను ఇలా కూర్చుని అభిషేకం చేయించుకోవడం. నాకైతే నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపించింది, ఎప్పుడు చేయనివి కొత్తగా చేసినట్టు. అండ్ పూజ కూడా చాలా చాలా బాగా జరిగిందనమాట.
तू आदीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू. मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता. तू आदीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू. मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता. नगरीचा तू दैवत मुझा विनायका तू, दैवत मुझा विनायका तू. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन.
అండ్ అభిషేకం పూజ అయిపోయిన తర్వాత స్వామివారికి ఇలా గజమాల వేసాము. అండ్ నైవేద్యం కూడా సమర్పించామన్నమాట. ఈసారి నైవేద్యం చాలా వెరైటీస్, ఆల్మోస్ట్ సిక్స్టీన్ వెరైటీస్ నైవేద్యం ఉంది. సో సాంబార్ రైస్, పెరుగన్నము, పులిహోర, పరవాన్నం, సేమియా పాయసం, జిలేబీ, ఐదారు రకాల స్వీట్స్, ఫ్రూట్స్, పూర్ణాలు, కేసరి చాలా ఉన్నాయన్నమాట. గుగ్గిళ్ళు, ఇలా అన్నీ మా ఫ్రెండ్ వాళ్ళ ఆంటీ ఉంటారు, I mean mother, ఆవిడ ఇవన్నీ చేసి స్వామివారికి పెట్టారు. అండ్ ఎవ్రీ ఇయర్ ఇలానే పెడతారనమాట.
हे गजानन, हे गजानन हे गजानन. हे गजानन विनायका, हे गजानन विनायका, हे गजानन विनायका, हे गजानन. हे सुख करता तू दुःख हर्ता बाप्पा विनायका, हे गजवंदन पार्वती नंदन बाप्पा विनायका, सर्वजनांचे प्रिय दैवत बाप्पा विनायका, महाद्वार या नगरीचा तो राजा विनायका.
అండ్ పూజ అంతా అయిపోవడానికి టెన్ థర్టీ లెవెన్ అయింది. అండ్ మేము మళ్ళీ ఎర్లీ మార్నింగ్ హోమంకి వెళ్ళాలన్నమాట. అది వచ్చేసి ఇంకొక ప్లేస్. సో ఆల్మోస్ట్ నైట్ అంతా నిద్ర లేకుండానే అయింది.
సో ఇప్పుడు టైము ఫైవ్ థర్టీ అయింది. సిక్స్ కల్లా మేము అక్కడ ఉండాలి. సో ఇప్పుడు బోయిన్పల్లి నుంచి వనస్థలిపురం వెళ్ళాలి. అక్కడ వినాయకుడు హోమం అవుతుందన్నమాట. మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి బోయిన్పల్లికి వచ్చి బోయిన్పల్లి నుంచి మళ్ళీ మా అమ్మాయిని మా అత్తగారిని తీసుకొని మణికొండ వెళ్ళి మళ్ళీ మణికొండలో మా గణేష్ నిమజ్జనం ఉందన్నమాట. నిమజ్జనం ఇంకా అన్నదానం అక్కడ అది అటెండ్ చేయాలి. సో ఇది.
సో ఈ హోమం వచ్చేసి వేరే గణపతి మండపం దగ్గర. అది ఏంటంటే వనస్థలిపురంలో. మా అత్తమ్మ వాళ్ళు యాక్చువల్గా అంటే మోహన్ వాళ్ళు చిన్నప్పటి నుంచి అక్కడే ఉన్నారనమాట. ఆల్మోస్ట్ ఈ వినాయకుడిది అయితే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి పెడుతున్నారు. అండ్ ఈ ఇయర్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అనమాట. సో అక్కడ ఏంటంటే ప్రతిసారి అన్నదానము, గణపతి హోమం అని ఇంకా చాలా రకాల పూజలు చేయిస్తారు. సో ఈసారి మేము హోమంలో హోమంలో కూర్చుందామని చెప్పి డిసైడ్ అయ్యి ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీ ఆ టైంకి లేచి ఫైవ్ థర్టీ కల్లా రెడీ అయిపోయి బయలుదేరామన్నమాట. అండ్ మాకు హాఫ్ అన్ అవర్ పట్టింది రావడానికి. సో ఇదే ఆల్మోస్ట్ మేము వచ్చేసరికి, I mean మేము వెళ్ళాక అయ్యవారు వచ్చారనమాట. So we were day there on the time. So ఆయన అన్నీ ఇంకా హోమంకి ప్రిపేర్ చేశారు. అండ్ ఇది గణపతి అనమాట, ఇక్కడ గణపతి. సో ఇది ఈ గణపతి కూడా చాలా అంటే చాలా బాగున్నారు, నాకైతే భలే నచ్చారు.
विनायकाय गणदैवताय गुणातीताय.
నరకాద్ఘోర దివ్యజ్యోతి నమోస్తుతే. ఓం దీపదేవతాయ నమః. అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు. ఒక్కసారి కుంకుమ పెట్టుకోండి అమ్మా అందరు కూడా. ప్రభావ షట్ సంవత్సరాల మధ్య శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతో భాద్రపద కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ.
సహకుటుంబానాం క్షేమ ధైర్య ధైర్య వీర్య విజయ.
ఓం చత్వారి శృంగ త్రయోస్య పాదాద్వే శీర్షే సప్తాస్యాసోస్య తదా బద్ధో వృషభో రోరవీతి. ఓ దేవో మర్చాగుం మహావేశ. నాలుగు పక్కలు పెట్టేసాయి. ఓం ఓం గణానాన్త్వా గణపతి గుమ్మవామహే కవిం కవి.
గణపతైదన్న మమ. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం బ్రహ్మణాం బ్రహ్మణస్పద అనుశ్రువం లోతవిశేషాను గుస్వాహ గణపతయ ఇదం నమమ. ఓం భవస్య శ్రీ నాగమన్మోహన్ సాయి నామధేయస్య శివసాయి సంతోష నామధేయస్య అక్షితా నామధే
శ్రీనాగ మన్మోహన్ సాయి, శివసాయి సంతోషి, లిక్షిత లిక్షిత
లిక్షిత
దీక్షితా నామధేయస్య లక్ష్మీదేవి నామ్ని సకుటుంబం చోర్పాలే పాలయ రోగాన్ మోచయ మోచయ ఆయుర్వర్ధయ వర్ధయ అపమృత్యుభయనాశనాశ దీర్ఘాయుష్వంతం గురు గురు ఆరోగ్యవంతం గురు గురు సౌభాగ్యవంతం గురు గురు ఉద్యోగవంతం గురు గురు గురువార్గవందనాన్ని ముఖ్యోర్ముఖ్యమామృత స్వాహ.
లక్ష్మీదేవి.
చెప్పండి. అమృత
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 మృత్యుంజయాయ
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 ఇదం నమమ.
ఇదం నమమ.
ఇదం నమమ.
ఇంకా స్వాహ మెల్ల మెల్ల స్వాహ.
మనుష్యేభ్యస్తమ్మా దేవా అవంతు శోభాయై పితరోన్ వదంతు స్వాహా.
ఓం.
సో ఆల్మోస్ట్ సెవెన్ ఓ క్లాక్కి స్టార్ట్ చేసిన హోమం ఆల్మోస్ట్ ఎయిట్ థర్టీ అయిందనమాట అయిపోయేసరికి. సో ఇలా మొత్తం ఇంకా ప్రదక్షిణాలు చేసి మళ్ళీ గణపతి ముందు కూర్చుని, మేము ఈ గణపతి ముందు కూర్చోలేదు కాబట్టి గణపతి ముందు కూర్చుని మళ్ళీ అయ్యవారితో పూజ చేయించుకున్నాము.
శ్రియమావహ అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమో నమః. నీరాజనం సమర్పయామి. కిందికి తీసుకొని దాని చుట్టూ కలశంలో నీళ్లు తిప్పండి. నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. దేవుడికి చూపించండి. దైవాన్ని దర్శయామి. మమ యజమాన్యతః నమస్కరోమి. నమస్కారం చేసుకొని వినండి. పరిపూర్ణం తదస్తు మే. ధ్యానవాన షోడశోపచార పూజాన్ భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ విఘ్నేశ్వర.
गणेश महाराज की जय, बोले गणेश महाराज की जय, बोले गणेश महाराज की।
అండ్ అంతా అయ్యేసరికి ఆల్మోస్ట్ టెన్ థర్టీ లెవెన్ అయిందనమాట. ఇంకా కార్లోనే బ్రేక్ఫాస్ట్ చేసాము ఎక్కడో చిన్న హోటల్ కనిపిస్తే. అండ్ మళ్ళీ వెంటనే ఇంకా బోయినపల్లి వెళ్ళి అత్తమ్మని పాపని తీసుకొని ఇంకా డైరెక్ట్గా మా మా ఇంటికి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని మా అపార్ట్మెంట్కి అయితే వెళ్ళామన్నమాట. అప్పటికి అన్నదానం అవుతూ ఉండింది.
నేను డైరెక్ట్
జై జై. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత కొన్ని ఫన్ యాక్టివిటీస్ స్టార్ట్ చేసామన్నమాట. పిల్లలతో డాన్స్, తంబోలా ఇదంతా కూడా ఆడాము అక్కడే.
ఓకే, రావాలండి. ఇందాక వచ్చిన కలెక్షన్ కూడా వచ్చినట్టు అనిపించట్లే, రావాలి. అవును.
Natural vlogs.
Are you sure aunty?
Please, yeah. ఈ కమిటీ
మూడు లోకాల గరుడ పచ్చ పూస చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు, చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు.
కనిపించండి.
ఇప్పుడు విగ్రహాన్ని కూడా కొంచెం ముందుకు జరపండి, జరిపి జరపనట్టుగా ఉండాలి. హరి ఓం గణానాత్వా గణపతిం నమామహే కవిం కవీనాముపవస్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం
జై బోలే గణేష్ మహారాజ్ కి జై బోలే గణేష్ మహారాజ్ కి జై బోలే గణేష్ మహారాజ్ కి.
జై జై జై.
దేవాతా ధర్మాణి ప్రథమాన్యాసన్ తేనాకం ఇమాం సదంతే యత్ర.
తనుజ అరవింద్ గారు ముప్పై తొమ్మిది వేలకి స్వామివారి లడ్డు కైవసం చేసుకున్నారండి. ఇప్పుడండి గణనాథుని లడ్డు వేలం జరుగుతుందండి. సంతోషి గారి పాట ముప్పై వేలు. గణనాథుని మెడలో ఉన్నటువంటి డబ్బుల దండ వేలం పాట జరుగుతుందండి. అనిల్ గారి పాట ఐదు వేలు. ఈదయ్య గారి పాట ఆరు వేలండి. ఈదయ్య గారి పాట ఆరు వేలు. ఈదయ్య గారి పాట ఆరు వేలు. గణనాథుని మెడలో ఉన్నటువంటి డప్పుల దండ వేలం పాట అండి. ఈదయ్య గారి పాట ఆరు వేలు.
ఈసారి డబ్బులు దండ వేలం పాట మా పైన వాళ్ళు తనూజ అండ్ అరవింద్ వాళ్ళు పాడారు. అండ్ స్వామివారి కండువా వచ్చేసి ఫైవ్ థౌజండ్ రూపీస్కి మా ఇంటి పైన అనిల్ అండ్ రాధిక వాళ్ళు పాడారనమాట. అండ్ ఈయన వచ్చేసి విగ్రహదాత అనమాట.
స్వామివారి కృప ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి.
అండ్ మేము ఇంకా లడ్డూని ఇలా కారులో మా ఇంటి దాకా తీసుకొచ్చామన్నమాట. అండ్ మా వెనకాల డప్పులు అండ్ అక్కడ ఉన్న అపార్ట్మెంట్లో ఫ్రెండ్స్ అందరూ మా వెనకాల వచ్చారనమాట. అండ్ మూడేళ్ల నుంచి అనుకుంటుంటే నాలుగో ఏడు కుదిరిందనమాట. ఇలా లడ్డు వేలం పాట ఈసారి మాకు వచ్చింది. అండ్ అనుకోకుండా వచ్చింది, అసలు అనుకోలేదు. అండ్ అలా ఘనంగా తీసుకొచ్చి ఇంట్లోకి దేవుడి మందిరంలో అయితే పెట్టాము. అండ్ తర్వాత దీన్ని అందరికీ పంచి పెడతామన్నమాట. అండ్ వెంటనే ఇంకా మళ్ళీ వినాయకుడి దగ్గరికి వెళ్ళి అక్కడ వినాయకుడికి హారతిచ్చి కదిపి ట్రక్లో అయితే ఎక్కించామన్నమాట. ఇంకా తర్వాత నిమజ్జనం అయితే సక్సెస్ఫుల్గా జరిగింది.
విఘ్నరాజా తప్పులొప్పులు క్షమించు తండ్రి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం యత్పూజితం సర్వే దేవస్య ధీమహి.
ఇంకా ఇదే కాకుండా ఉట్టి కొట్టించడం పిల్లలతో అండ్ ఆల్సో వినాయకుడి ముందు డ్యాన్స్ వేయడం ఇవన్నీ కూడా బాగా జరిగాయి అన్నమాట.
Bye bye Ganesha, bye bye Ganesha, bye Ganesha, bye Ganesha.
So నేనైతే చివరి దాకా ఉండలేకపోయాను, ఎందుకంటే లిక్షిత చాలా సతాయించిందనమాట. నేను లడ్డు వేలం పాట దాకా ఉండి తర్వాత వచ్చేసాను. సో ఇది మా గణేష్ నిమజ్జనం చాలా అంటే చాలా బాగా జరిగింది. అండ్ ఈ వీడియో ఇంతటితో సమాప్తం. And see you all on the next video very soon. Till then take care, bye bye and thank you so much for watching till the end. మళ్ళీ వేరే వీడియోతో మీ ముందుంటాను. Till then bye.
दैवत अमुचा विनायका. हे गजानन, हे गजानन, हे गजानन.